మహాకవి దాశరథి కృష్ణమాచార్య శత జయంతి వేడుకలను ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమ పోరాటానికి ఆయన స్ఫూర్తిగా నిలిచారంటూ అందరూ దాశరథికి ఘనంగా నివాళులర్పించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా నివాళి అర్పిస్తూ నా తెలంగాణ కోతి రతనాల వీణ అంటూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట జ్వాలలు రగిలించిన యోధుడు దాశరథి కృష్ణమాచార్య అని కొనియాడారు. తెలుగు, ఉర్దూ, సంస్కృత, ఆంగ్ల భాషల్లో పండితుడైన దాశరథి తన కలంతో ఓవైపు విప్లవాగ్నులను రగుల్చుతూనే మరోవైపు అనువాదం, కవిత్వాలను, సినీ గీతాలను వెలువరించారని పేర్కొన్నారు. తెలంగాణ సాధన కోసం తాను సాగించిన పోరాట పంథాలో దాశరథి అందించిన స్ఫూర్తి ఇమిడి ఉన్నదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలిపారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని అత్యున్నత శిఖరాల మీద నిలబెట్టే దాశరథి కవిత్వం, సాహిత్యం తెలంగాణ భవిష్యత్తు తరాలకు నిత్య స్ఫూర్తిదాయకమని కేసీఆర్ అన్నారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మహాకవి దాశరథి కృష్ణమాచార్య జయంతి వేడుకలను భారత రాష్ట్ర సమితి ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు దాశరథి చిత్రపటానికి నివాళి అర్పించారు. పద్యాన్ని ఆయుధంగా మలిచి పీడిత ప్రజల పక్షాన పోరాడిన యోధుడు దాశరథి అని గుర్తు చేశారు B R S working president M L A K T R. X వేదికగా కేటీఆర్ దాశరథికి నివాళి అర్పించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు తదితరులు కూడా దాశరథికి నివాళి అర్పించారు. నిజాం పాలనను గొంతెత్తి వ్యతిరేకించిన ప్రజాగళం దాశరథి అంటూ ఎక్స్ వేదికగా నివాళి అర్పించారు.
దాశరథి మహాకవి నాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని, భారతదేశ స్వాతంత్ర పోరాటాన్ని ఆ రోజున్నటువంటి తాడితుల పీడితుల పక్షాన పోరాడినటువంటి గొప్ప యోధుడు, కవి, సాహితీవేత్త కాళోజీ నారాయణరావు గారు, దాశరథి కృష్ణమాచారి గారు. దాశరథి కృష్ణమాచారి గారి అగ్నిధార, వారు రాసినటువంటి అగ్నిధారను కనుక ఒక్కసారి చదివితే ఆ రోజు ప్రజల పక్షాన మరి దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్లకు స్ఫూర్తి నింపడంలో అగ్నిధార.